ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు రాహుకేతు రాశులు మారుతున్నారు. ఈ గురుడు రాశి మార్పుకు సంబంధించి వీడియోలు అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు మీరు. అలాగే రాహుకేతులు రాశి మార్పుకు సంబంధించి కూడా వీడియోలు అప్లోడ్ చేస్తాను. పద్దెనిమిదవ తారీఖున రాహుకేతులు రాశి మారుతున్నారు. ఈ రాహుకేతు దోషాలు తొలగించి సామూహిక పరిహార ప్రక్రియలు పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. వాటి వివరాలు కూడా చెప్తాను. అలాగే ప్రతి నెల జరిగేటువంటి ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. ఈ రాహుకేతు పరిహారాలు, ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాలు ఇవన్నీ పంతొమ్మిది జరుగుతాయి. అన్నీ లైవ్ టెలికాస్ట్ వస్తాయి చూడండి. ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో జాతకం ఉన్న వాళ్ళు జాతకం నుండి ఎవరైనా పాల్గొనొచ్చు. దీంట్లో ఇబ్బంది ఏమి ఉండదు, ఎవరైనా పాల్గొనొచ్చు. వివరాలు కూడా వీడియోని చేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. ఫోల్ ఇంకోటి తీసుకుందాం. Three of cups. జీవితంలో అనేక మార్పులు కోరుకుంటూ ఉంటారు. మార్పు కోరుకోవడం ఏమాత్రం తప్పు కాదు. ఆ క్రమంలో రిస్క్ తీసుకోకూడదు. రిస్క్ వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తెలియని విషయాన్ని తెలుసుకోవడం, మొహమాట వదిలిపెట్టడం, నలుగురితో మాట్లాడడం, సహాయం అడగడం, సహాయం తీసుకోవడం. తెలియంది తెలుసుకోవాలి, తెలిసింది చెప్పాలి, రెండు ఉండాలి. ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఉండాలి. అలాగే ఏమైతే అవుతుంది, నా కర్మ ఎలా ఉంటే అలాగవుతుంది అని చెప్పి మూర్ఖత్వంగా స్టెప్ తీసుకోవడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మార్కెట్ బాగాలేదు ప్రస్తుతం, జాబ్ మానేసి నో రిజిగ్నేషన్ ఇచ్చేసి నోటీస్ పీరియడ్ జాబ్ వెతుక్కుంటే ఒక్కొక్కసారి దొరికేవి, ఇప్పుడు దొరక్కపోతే ఇబ్బంది అవుతుంది. లాస్ట్ మినిట్లో నోటి దగ్గర వచ్చింది ఆగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏది అతిగా ఆశ పెట్టుకోవద్దు, దేని మీద అతిగా ఆధారపడద్దు, దేని గురించి అతిగా ఆలోచించద్దు. వాస్తవంలో వచ్చి వాస్తవంలో జీవించండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Hierophant, present seven of swords, future queen of swords. మీ గతంలో బాగానే ఉంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు. కొంచెం పదిహేను రోజులు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. నమ్మక ద్రోహం, చీటింగ్, మోసం చేయడం జరిగే అవకాశం ఉంటుంది. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు. ఇక్కడ మీ పాస్ట్లో హీరోఫాంట్ వచ్చింది. గౌరవ మర్యాదలు పొందుతారు, అధికమైన గౌరవం.
ఈవేళ మిమ్మల్ని ఎవరైనా కాకబట్టి మీరు మహానుభావులు, మీరు అంత వాళ్ళు లేరు అని చెప్తే రేపు పొద్దున వాడు మీ కుర్చీ లాగేస్తారు. మీకు సబ్సిక్వెంట్ కాబట్టి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది వెంటనే. ఎవరైతే మిమ్మల్ని మీరు మహానుభావులు అని చెప్పి వాళ్ళ పని కోసం మిమ్మల్ని కాకబట్టి చెట్టు ఎక్కిస్తారో వాళ్ళ పని ఏక మిమ్మల్ని పక్కా తోసేస్తారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. నమ్మక ద్రోహులు, మోసం చేసేవాళ్ళు మీ చుట్టూ ఉంటారు. జాగ్రత్తగా గమనించుకోండి. ఎవ్వరికి ఎగ్జిబిషన్ ఇవ్వద్దు. అందరినీ చూ అందరినీ పరిశీలిస్తూ ఉండాలి. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఫ్రస్ట్రేషన్తో కూడిన వాతావరణం ఉండదు కొన్నాళ్ళ పాటు. కొంచెం సహనంతో ఉండాలి. మాట జారద్దు, మాట అనద్దు, మాట జారద్దు. దానివల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మాట జారద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ కప్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా పర్వాలేదు. మీది మీది తప్ప బయట మిగతా వాళ్ళ తప్ప అంటే కొన్ని విషయాలు మీకు తప్పులు ఉంటాయి. మీకు చెప్పాలనుకుంది మీరు ఎదురు చెప్తుంటే వినకపోవడము, ఇన్ఫర్మేషన్ తీసుకోకపోవడము, నాకు అక్కర్లేని చెవులు మూసుకు కూర్చుని ఎవరితో మాట్లాడకపోవడం, ఇలాంటివి కొన్ని మీరు చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఇరవయో తారీఖు దాకా ఉంది. తర్వాత పర్వాలేదు. నలుగురు కలిసే ప్రయత్నం చేయండి. సామాజికంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ నరఘోష ఎక్కువగా ఉంటుంది. చాలామందికి ఏంటి ఇబ్బంది ఉంటుంది. మనం ఏమన్నా అనకపోయినా మీరు ఏదో అన్నారేమో ఎదురువాళ్ళు ఎదురువాళ్ళు అంటూ ఉంటారు. అనవసరం బ్యాడ్గా మీ గురించి చెప్పక చెడ్డగా చెప్పుకోవడం, ఇలాంటివి ఆ ఈవిల్ ఫోర్స్, నెగిటివ్ ఫోర్స్ మీ మీద అప్లై చేస్తూ ఉంటారు. పోనీ లేకపోయినా కానీ మీకు మీకే డౌట్ వచ్చేలా చేస్తూ ఉంటారు ఎదుటి వాళ్ళు. బిందు మాట్లాడి నీ గురించి వాళ్ళు అలా అనుకుంటున్నారు, ఒకసారి చూసుకో అంటే నిజంగా వాళ్ళు అన్నా అనుకోకపోయినా మీరు ఫ్రీ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ రకం మిస్గైడెన్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సామాజికంగా జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం పోదు కానీ ఉద్యోగంలో సమస్యలు తలెత్తే అవకాశం కనబడుతుంది. ఉద్యోగంలో రకరకాల జిగ్జాగ్గా సమస్యలు ఎదురయ్యే అవకాశం కనబడుతుంది. మీలో మీకే అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. కారణం తెలియదు, అసంతృప్తి ఎలా తగ్గుతుందో తెలియదు. తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మీలో మీరే పోరాటం చేస్తుంటారు, అంతర్మథనం కొనసాగుతూ ఉంటుంది. కొంచెం సహనం అవసరం, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది, బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, బాగుంది. లేదా కొత్త యాక్టివిటీ మొదలు పెట్టాలి, కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే మీకు ఇది అనుకూలమైన కాలం. మీకు ఇరవయో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, అకస్మాత్తుగా ఊహించని లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఏదైనా బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఆర్థికంగా. కొత్త ఉద్యోగము, కొత్త మార్పులు, కొన్ని రకాలుగా ఇన్కమ్ సోర్సెస్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్, ఇబ్బంది ఏముండదు ఆరోగ్యపరంగా, ఏ సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Knight of wands. మీరు కోపం దుడుకుదనం తగ్గించుకోవాలి, తొందరపాటు తగ్గించుకోవాలి. ఎవరైనా అంటే అన్నాక మీరు సమాధానం చెప్పడం వేరు, వాళ్ళు అంటారేమో ముందే మీరు మా మాట విసరడం వేరు. ఈ సమయంలో మీరు ఆ రకంగా ఉంటారు. కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉండి వాళ్ళు ఏమైనా అంటారేమో ముందే మీరు మీరు మాట అనేసి అవతల కామ్ అయిపోతారు. ఇలాంటి రాంగ్ వేలో. అలాగే మీకు ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు అకస్మాత్తుగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ప్రతిదీ కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని చేయాలి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. సెవెన్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Ace of swords. మగవారికి సంబంధించి బాగుంది. మీ పని మీరు చేసుకుంటారు, ప్రశాంతంగా కామ్గా ఉంటారు. ఏ పనులు ఎవరితో అనవసర విషయం ఎవరితో మాట్లాడరు. పీస్ఫుల్గా లైఫ్ గడిపే ప్రయత్నం చేస్తారు. ఆడవారికి సంబంధించి ఊహించని చిక్కెదను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఊహించని ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో మౌనాన్ని ఆశ్రయించండి. అనవసరం వివాదాలు తలదూర్చొద్దు. మీరు ప్రిపేర్ అయ్యి ఉండరు, జీవితంలో సాగిపోతుంది అనుకుంటారు. అకస్మాత్తుగా ఒక ప్రశ్న సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఊహించని సంఘటనలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సహనం అవసరం. జాగ్రత్తగా అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉండండి. వైవాహిక జీవితంలో ఏమైనా పొరపచ్చాలు ఉంటే అవి తగ్గే అవకాశం ఉంటుంది. వాస్తవంలోకి వచ్చి ఊహల్లో భ్రాంతుల్లో కాకుండా మీరేంటి, మీకేం కావాలి, మీకేం తెలియాలి అవన్నీ తెలుసుకుని జీవితాన్ని సఫలం చేసుకునే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానం మీ మాట వినకపోవడం కానీ, వాళ్ళు మాకు అన్నీ తెలుసు అనే భావనలో ఉండి వాళ్ళ జీవితంలో సరి వాళ్ళు దిద్దుకునే ప్రయత్నంలో మీకు కొంత దూరం జరిగే అవకాశం కానీ కనపడుతోంది. అందువల్ల సంతానం విషయం జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెళ్లి విషయాల్లో వాటిలో ఏవైతే ఉన్నాయో సంతానం వా మీ పిల్లలు చెప్పింది మీరు గుడ్డిగా వినొద్దు. అలాగే మీ పిల్లలు మీరు ప్రెషర్ కూడా పెట్టద్దు. కూర్చుని మాట్లాడుకుని సమస్య తీసుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఏం లేవు. ప్రశాంతంగానే కాలం సాగిపోతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృతికి రెండు మూడు నాలుగు పదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోడ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్. కృతికా నక్షత్రం వాళ్ళకి మీరు మంచి వార్తలు వినడం, మంచి సమాచారాలన్నీ వస్తాయి. ఫారిన్ ట్రావెలింగా, చేంజ్ ఆఫ్ జాబా, చేంజ్ ఆఫ్ లొకేషనా, ఇలాంటివి అనేక రకాల శుభవార్తలు వినే అవకాశం, శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. అలాగే రోహిణి వాళ్ళకి మీరు తీసుకున్న నిర్ణయాలు ఒకసారి పునరాలోచించుకోండి. ఏదైనా పని చేసినప్పుడు, ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు, ఇన్వెస్ట్మెంట్ కానీ ఏదైనా కానీ మీరు చేస్తున్న పనిని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. సంతానపరమైన విషయాల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు పొరపాటు నిర్ణయాలా, రైటా రాంగా, దానికి పర్యవసానం ఏ రకంగా ఉంటుంది, ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎవరిని అడగక్కర్లేదు, మీరు ఒక్కళ్ళే కూర్చొని మీ మనసును మీరు ప్రశ్నించుకోండి, సమాధానం మీకే దొరుకుతుంది.
మృగశిర వాళ్ళకి వచ్చేసరికి పొరపాట్లు సరిదిద్దుకుంటారు, జీవితాన్ని సఫలం చేసే ప్రయత్నం చేస్తారు. మీరు ఎందు మనకి ఎలాగుంది, ఏం చేస్తున్నాము, ఏం చేయాలి, ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? ఎంపరర్ రుద్రదశాక్షరి మంత్రం జపం చేసుకోండి, లేదా శివ కవచం చదువుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? రోహిణి వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్ ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు. మీ నెత్తి పూజ చేసుకోండి, లేదా మీ కులదేవత ఆరాధన చేసుకోండి. ఇంకోటి తీసుకుందాం. అయినా టూ ఆఫ్ వ్యాండ్స్ ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ దుర్గాదేవిని ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః లేదా మహిషమర్దిని మంత్రంగా జపం చేసుకోవచ్చు, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించిన నిర్ణయాలు తీసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.